పాడు ఇరవై సంవత్సరాలైంది ఈ ఊరు వచ్చి నేను, కానీ రోడ్డు ఇబ్బందికరంగా ఉంది. దాన్ని ఒక్క పూనుకోమని చెప్పండి. అంటే ఒక రోడ్డు చాలు. అడుగుతారు, అడగకుండా ఎందుకుంటారు? అడిగారు, చేద్దాం అన్నారు. ఎప్పుడు చేస్తారు మాకేం తెలుసు. ప్రమాదం ఎందుకు పడతారు? మా బళ్ళు వేసుకున్నాం, బళ్ళు వేసుకుని పడుతున్నారు. ఈ మోటార్ సైకిల్ వాళ్ళకి ఇబ్బంది, అంతే తప్పేం లేదు. లేదు ఈ మూడు సంవత్సరాలు గడిచింది. ఈ రెండు సంవత్సరాలు గడిస్తే వాళ్ళు ఎంత అనుకుంటారు, వీళ్ళు ఎవరు కూడా అంత అనుకుంటారు. గత ఏం చేస్తారు, ఐదు సంవత్సరాలు అయింది, ఐదు సంవత్సరాలు సంవత్సరం మరి మీటింగ్ చేశారు, వేస్తున్నాం ఏమన్నారు.
ఐదు పట్టించుకోలేదయ్యా, ఆ గవర్నమెంట్ పట్టించుకోలేదు, ఈ గవర్నమెంట్.
ఇప్పుడు కూడా మూడు సంవత్సరాలు అయింది, రెండు సంవత్సరాలు దాటితే వీళ్ళు కూడా పట్టించుకోలేదు అంటారు. ఉపయోగం ఏముంది? మొత్తం రెడ్లే, ఉపయోగం లేదు.
పత్తిపాడు వరకు రోడ్డు బాగలేదు, గ్రాంట్ వచ్చిందన్నారు, చేస్తామంటున్నారు చేస్తామంటున్నారు. అది ఈ రోడ్డు పరిస్థితి ఇప్పుడు కాదు, చాలా నుంచి ఉంది. గత ప్రభుత్వం నుంచి కూడా ఉంది. లాస్ట్లో బిల్లులు ఆగిపోతే మళ్ళీ వీళ్ళు కొత్త బిల్లులు పెట్టి కొత్త ఇది చేశారు. ఇది కాదు ప్రాబ్లం, దుమ్మే, కళ్ళ నిండా దుమ్ము పడిద్ది. వేస్తామంటున్నారు, వేస్తారు వేస్తామంటున్నారు. అది అన్నీ మేము గమనించలేదండి. ఆమె మొన్న ఫస్ట్లో రిపేర్ చేయించింది, గ్రాంట్ ఉంది కానీ తర్వాత మళ్ళీ గుంటలు గుంటలు పూడ్చారు. ప్రమాదమేగా, రాళ్ళు ఎగిరి పడుతున్నాయి.
మల్లాయపాలెం, పాత మల్లాయపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఈ రోడ్డు పట్టించుకోవట్లే ఎమ్మెల్యే గారు ఎవరు. సుచిత్ర కానీ చూసి ఆమె చూస్తుంది, సుచిత్ర కానీ ఆమె చూసి మంత్రి పదవి ఎక్కింది కానీ సుచిత్ర గారు ఏం పట్టించుకోవాలా? ఆ ఎమ్మెల్యే ఇప్పుడు సుచిత్ర గారు, మేకతోటి సుచిత్ర గారు అంటే పట్టించుకోవాలి కదా. పత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే కదా, పట్టించుకోవాలి కదా. రోడ్డుకి ఎవరు పట్టించుకోవట్లేదన్న. ఇప్పుడు మల్లాయపాలెంలో వైఎస్ఆర్ పార్టీ ఏదైనా వాళ్ళని పట్టించుకోవాలా. అది.
చేయాలి కానీ రాజకీయ నాయకులు మనదేముంది. అది ఎప్పటి నుంచి అంటే నేను ఇప్పుడు పెళ్ళై ఇరవై మూడు సంవత్సరాలు అయింది, అప్పటి నుంచి ఇలాగే ఉంది.
రోడ్డు ఏముందండి, ఇబ్బందికరంగానే ఉంది, ఇబ్బందికరంగానే ఉంది, ఇబ్బంది అది.
ఇరవై సంవత్సరాల నుంచి ఇట్టాగే ఉందండి. ఎమ్మెల్యే ఏడుంది దెంకెళ్తే ఎమ్మెల్యే పోడు వేస్తా వేస్తానంది. ఈ ఈ మూడు సంవత్సరాల నుంచి వేస్తాలే వేస్తాలే అంది. ఏం మాట్లాడకుండా పోయి దిగిపోయింది కదా.
చూడండి, వాన పడితే అది అట్లా బొళ్ళు కానీ ఏదైనా రావాలన్నా ఇబ్బంది అవుతుంది. అది రాజశేఖర రెడ్డి చచ్చిపోయినప్పుడు వేసారు రోడ్డు, ఎంత మట్టి దీనికి రోడ్డు వేసేనాడు నాదుడు లేడు. రోడ్లు ఎంత మట్టికి ఎత్తే అవపడిద్దిగా, అవపడితే చెప్పడానికి ఏమైనా.
ఈ రూట్లో బాగా యాక్సిడెంట్ అవుతున్నాయి. ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎటైనా ఈ రూట్లో పోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఈ వాన పడితే మట్టికి బయటికి రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇగో చూస్తున్నారు కదా గుంటలు, ఆ నీళ్ళు నిలబడుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇటు అటు పోవడానికి రావట్లే, అటు ఇటు రావడానికి లేదు. అసలు బో పరమ చండాలంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. యాక్సిడెంట్లు అవుతాయని అదొక భయం పడుతుంది ఈ రూటుకు రావాలంటేనే. గత ఐదారు సంవత్సరాలు మించానా ఏమో తెలియదన్న మనకి. ఓట్లు ఎలక్షన్ ఎలక్షన్ అప్పుడు వస్తారు, రోడ్లు వేయమని అడుగుతాం, వేస్తామంటారు, ఇంతవరకు పట్టించుకోవట్లే. మంచి రోడ్లు వేయాలన్నా, మంచిగా ఉండాలా. ఈ బాగా ఉంట చండాలంగా ఉంది, మరి పరమ చండాలంగా రోడ్డు వేయాలని కోరుకుంటున్నాం.
ఈ పత్తిపాడు రోడ్డు దాకా, మెయిన్ రోడ్డు దాకా ఈ రోడ్డు అసలు చండాలంగా ఉందండి. ఇది తొమ్మిది సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను, ఇది పని చేయట్లేదు. ఏంది అని చూస్తున్నాను. ఏంది ఆటోలు కానీ ఇబ్బంది, ఏంది లేడీస్ కానీ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇటు నడవడానికి కానీ, ఏది మెయిన్ రోడ్డు వెళ్ళేవాళ్ళు కానీ కనీసం ఒక బండి ఎక్కించుకోవాలన్నా ఎక్కించుకోవట్లేదు. అది మొన్న ఆ రోడ్లో పడ్డారు. ఏంది ఈ మూడు యాక్సిడెంట్లు అయినాయి. ఏది స్లిప్ అయిపోతున్నారు, ఏది రోడ్డు బాగోక స్లిప్ అయిపోతున్నారు. అదొకటి, ఏది కాలువ దగ్గర ఒకటి, ఏంది ఆడ అక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయి.
ప్రత్తిపాడు మండలం సుచరిత. చెప్పేది ఏముంది, ఈ ఐదారు సంవత్సరాల నుంచి ఇట్నే ఉంటుంది రోడ్డు. కనీసం ఇది పట్టించుకునే నాదుడు ఎవడు లేడు అసలు. అసలు ఏ పార్టీ గెలిచినా కూడా దీన్ని అసలు ఎవడు పట్టించుకోవట్లే. అది అడుగుతాం, వేస్తాం అంటారు, తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మా పని మేము చేసుకుంటాం. అది రోడ్డు వేయాలని బాగా ఇబ్బంది అవుతుంది. ఆ మనిషి పోవాలంటే బాగా ఇబ్బందిగా ఉంటుంది, బండి పోవాలన్నా బాగా ఇబ్బందిగా ఉంటుంది. ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి దీనివల్ల.
నియోజకవర్గం పత్తిపాడు నాలుగు కిలోమీటర్లు పరిధిలో ఉంది పాతమల్లాయపాలెం. మాకు అభివృద్ధి ఏమి లేదు. ఊరు నిండా దోమలు, చెరువు నిండా ఈ నాసు, రోడ్డు చూస్తే దుమ్ము, రాళ్ళు లేసి పక్కన జనాలకు తగులుతున్నాయి బళ్ళు పోతుంటే. మాకేం ఉపయోగం లేదు హోంమంత్రి గారు ఉండా కానీ. అది శాంక్షన్ అయిందని గత పది నుంచి పదేళ్ళ నుంచి చెబుతానే ఉండారు. ఊరికి పొగట వేసినట్టు, మనిషికి కనుక పొగట వేసినట్టు ముఖానికి దీనికి కనుక డస్ట్ వేసి వదిలిపెడుతున్నారు. ముందర వెళ్ళే వాహనాలు వెనకమాల వెళ్ళే వాహనాలు వెళ్ళలేకపోతున్నారు, ఆపుకుంటున్నారు. అది ఒక దరికి పైరగాయలు తోలుతుంటే ఆ దరి వెళ్ళే వాళ్ళు ఈ దరి ఈ దరికి వచ్చి ఆపుకుంటున్నారు బళ్ళు. అది అది ఇదే దారి.
ఊర్లోకి ఇదేనా దారి?
నాలుగు నాలుగు ఊళ్ళు వెళ్ళాలి. మా ఊరికి అసలు తార్ రోడ్డు అనేది వేసి రావి వెంకట రమణ గారి టైంలో వేసారు. అది ఒకసారి వేసారు, ఇక అంతే సంగతులు. అది ఇంత మట్టికే ఇలా యాక్సిడెంట్లు అయ్యి ముగ్గురు చనిపోయారు మా రోడ్లో.
ఇప్పుడు
పడి బళ్ళు స్లిప్ అయిపోయి పడిపోయి ముగ్గురు చనిపోయారు. కార్లు కూడా సైడ్లోకి వెళ్ళిపోతున్నాయి బ్రేకులు పడక.
ఇప్పుడు ఏం కోరుకుంటారు?
మాకు రోడ్డు కావాలండి ముందర మెయిన్, మాకు రోడ్డు కావాలి. ఒక నాయకుడు కూడా గెలిచినా కూడా మా ఊరు ఇంత మట్టికి రాల. తెలుగుదేశం గవర్నమెంట్ అయినా మాకు హోంమంత్రి గారు ఉండండి ఇంత మట్టికి మాకు అసలు ఏం చేయలే, మాకు ఏం చేయలే. కాలువ తీద్దామంటే కాలువ లేదు, వాటర్ పెడదామంటే వాటర్కి నీళ్ళు లేవు. మొక్కజొన్న జొన్న వేసుకున్నారు వాళ్ళు, మొత్తం వరకు వృధాగా పోయారు రైతులు మొత్తం. ఇక్కడ నుంచి రాయిపాటు దగ్గర నుంచి మాకు వాటర్ రాలే, పట్టించుకునేవాళ్ళు లేరు రైతుని.
రెడీ.
మా ఊరు పాతమల్లాయపాలెం అండి. ప్రత్తిపాడు పక్కన మూడు కిలోమీటర్ల పరిధిలో ఉండిద్ది.
మా రోడ్డు వేసి పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఈ డస్ట్ పోసారు, కళ్ళల్లో దుమ్ములు పడి క్యాన్సర్లు వచ్చి యాక్సిడెంట్లు అయ్యి చచ్చిపోతున్నారు.
చచ్చిపోయారు ఇద్దరు ముగ్గురు రోడ్ల మీద.
ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు. ఆ రోడ్డు అయిద్దని చూస్తుంటే ఎన్నాళ్ళు ఈ పదిహేను సంవత్సరాలు పెట్టి ఎవరు రోడ్డు వేసే నాదులు లేరు.
ఏ గవర్నమెంట్ కాలే, తెలుగుదేశం గవర్నమెంట్.
ఏ గవర్నమెంట్.
గుంటూరు జిల్లాలో ఎట్లా ఉన్నాయి రోడ్లు అనే ప్రయత్నాన్ని కూడా గుంటూరు GREATER GUNTUR VOICE ద్వారా ప్రజలకు వివరించేటువంటి ప్రయత్నం కూడా ప్రస్తుతం మనం చేస్తూ ఉన్నాము. గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గంలోని పాత మల్లయ్యపాలెంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ప్రత్యక్షంగా కూడా చూడొచ్చు, ఈ రోడ్లన్నీ కూడా అధ్వానంగా మారినటువంటి దుస్థితి కూడా మనకు ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. గతంలో ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూడా మాజీ హోంశాఖ మంత్రి వర్యులు మేకతోటి సుచరిత కూడా ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి ప్రాతినిధ్యం వహించారు. ప్రస్తుత ఎమ్మెల్యేగా కూడా ఆమె ఉన్నప్పటికీ కూడా మరి పాత మల్లాయపాలెం గ్రామంలో పరిస్థితి చూస్తే నిజంగా చాలా దయనీయంగా కనిపిస్తూ ఉంది. రోడ్లన్నీ కూడా గుంతలమయంగా మారినటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తూ ఉంది. వర్షం పడిందంటే చాలు చిత్తడి చిత్తడిగా కూడా రోడ్లన్నీ దాదాపు అరడుగుల లోతు కూడా గుంటలు పడినటువంటి దృశ్యాలు కూడా ప్రస్తుతం మనకి ప్రత్యక్షంగా కూడా చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాము. ఈ నేపథ్యంలోనే ఏదైతే పాత లింగ మల్లయ్యపాలెం సంబంధించి కూడా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారంతా కూడా పాత మల్లయ్యపాలెంకి ఎంట్రన్స్లోనే ఉంటారు. వారంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ కూడా వారి ఒక గోడును కూడా వెళ్ళబోసుకుంటా ఉన్నారు. స్థానికంగా గతంలో చూసుకుంటే రావెల కిషోర్ బాబు మంత్రిగా ఉన్న సమయంలో కూడా ఎస్సీ ఎస్టీ సబ్లాన్ నిధుల కింద కూడా నిధులు మంజూరైనటువంటి నేపథ్యంలో కూడా గతంలో పాత మల్లయ్యపాలెం గ్రామంలో కొన్ని రోడ్లు అయితే వేశారు. మరి ప్రస్తుత స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి మేకతోటి సుచరిత ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ యొక్క నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా ఆమె ఎమ్మెల్యేగా పనిచేస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్క రోడ్డు కూడా ఇప్పటి వరకు మంజూరు కాకపోవడం అనేది కూడా ఒక ప్రశ్నార్థకమే. ముఖ్యంగా ఈ విషయంపై కూడా గతంలో అంటే ఇప్పుడు మనం చూపిస్తున్నటువంటి ఈ ఒక రోడ్డులో కూడా దాదాపుగా ఒక సంవత్సరం క్రితమే టెండర్లు కూడా నిధులు మంజూరు అయ్యాయి. టెండర్లు పిలిచారు, నిధులు మంజూరు చేశారు. అయినప్పటికీ కూడా కాంట్రాక్టర్లు ఎందుకు ఈ రోడ్డు వేయట్లేదు అనేది కూడా ఒక ప్రశ్నగానే మనం చెప్పుకోవాలి. ముఖ్యంగా దాదాపు ఈ యొక్క రోడ్డుకు సంబంధించి కూడా తొంభై లక్షల రూపాయల నిధులు కూడా మంజూరు అయ్యాయంటూ కూడా మనకి తెలుస్తూ ఉంది. మరి ఆ నిధులన్నీ వీళ్ళు ఏం చేశారు? దారి మళ్లించారా, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మండల అధికారులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఈ యొక్క ఆ సొమ్ముని కాజేశారా అనేది కూడా ఒక ప్రశ్నార్థకమే. మరి ఈ విషయం మీద పాలకులు అదేవిధంగా అధికార వ్యవస్థ మరి ఏం చేస్తుంది అనేది కూడా మనకి తెలియాల్సి ఉంది. మరి గతంలో టెండర్లు పిలిచారు, మరి కాంట్రాక్టర్లు కూడా కాంట్రాక్ట్ తీసుకున్నారు, గ్రావెల్ కూడా పంపించారు. మనం వచ్చేటప్పుడు దృశ్యాలు కూడా ప్రత్యక్షంగా చూసాం. ఊరి ఎంట్రన్స్ దగ్గర నుంచి కూడా చూసాం. ఊరి ఎంట్రన్స్ నుంచి ఊర్లోకి వచ్చేదాకా కూడా గ్రావెల్ పోసుకుంటూ వచ్చారు. కానీ ఊరి ఎంట్రన్స్లోనే ఆ గ్రావెల్ నిలిపేశారు. నిలిపివేసి మరి తీరా ఊర్లోకి వచ్చేటప్పుడు కూడా ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి మట్టినంతా కూడా పారదోలేటువంటి ప్రయత్నం అయితే మాత్రం చేస్తూ ఉన్నారు. ప్రత్యక్షంగా ఈ బురదలోనే ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి దృశ్యాలు కూడా ప్రస్తుతం మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ ఎంట్రన్స్ నుంచి ఊర్లోకి వచ్చేటువంటి మార్గం అంతా కూడా గుంతలమయంగా మారింది. మరి అక్కడ దాకా గ్రావెల్ పోసుకొచ్చి పోసుకుంటూ వచ్చినటువంటి సకల్లా గ్రావెల్ నిలిపివేశారు. ఏంటి అనేది కూడా మనకి తెలియాల్సి ఉన్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా పాత లింగాయపాలెం గ్రామానికి సంబంధించి గతంలో ఈ విషయంపై కూడా స్థానికంగా ఉన్నటువంటి అధికారులందరికీ కూడా ఈ విషయం మీద చెప్పి ఉన్నారు. అధికారులు కూడా ఈ విషయంని పరిగణనలోకి తీసుకొని ఎప్పటికప్పుడు కూడా పాత లింగాయపాలెంకి సంబంధించినటువంటి మల్లయ్యపాలెంకి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూడా ఆ రోడ్లన్నీ కూడా బాగు చేయాలంటూ కూడా ఆదేశించారు. అయినప్పటికీ కూడా అధికారులు అది స్థానికంగా ఉన్నటువంటి మండల సంబంధించినటువంటి అధికారులు కూడా ఈ విషయంపై మరి ఎందుకు దృష్టి సారించలేదనేది కూడా తెలియాల్సి ఉంది. చూడొచ్చు చూడొచ్చు కొంత ఒక ద్విచక్ర వాహనదారుడు తన ఆవేదన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాడు. పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉందంటూ కూడా అతను తన ఆవేదనని వ్యక్తం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒక్కొక్క సందర్భంలో కూడా ఈ యొక్క రోడ్డు నుంచి ప్రయాణించేటప్పుడు గుంతల్లో కూడా పడి గాయాల పాలవుతున్నామంటూ కూడా తన ఆవేదన వ్యక్తం కూడా చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా ప్రస్తుతం మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. విజువల్స్లో ప్రత్యక్షంగా కూడా చూడొచ్చు. మరి ఆ ఈ యొక్క పాత మల్లయ్యపాలెం సంబంధించినటువంటి ఆ నిధులన్నీ కూడా దారి మళ్లించినటువంటి అధికార అధికారులు ఎక్కడ నిద్రపోతున్నారు ఏంటి అనే దాని మీద కూడా GREATER GUNTUR VOICE వాటిని బయటకు తెచ్చేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తూ ఉంది. ఖచ్చితంగా అధికారులు కూడా రేపే మేము వెళ్ళి నిలదీస్తామంటూ కూడా ముందుకు కదులుతూ ఉన్నాం. ప్రజలు సపోర్ట్ తీసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క రోడ్డుకు సంబంధించి అధికార వ్యవస్థలు వ్యవస్థలో ఇప్పటి వరకు నిధులు మంజూరైనటువంటి నిధులు, అదేవిధంగా మండలకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు ఇవన్నీ అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఒక ఎంక్వైరీ చేసేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. కాబట్టి దీనికి సంబంధించి కూడా మరి పాలకులు, అధికార వ్యవస్థ, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మాజీ హోంశాఖ మంత్రి మరి ఆమె ఇప్పటి వరకు ఈ విషయం మీద ఎందుకు దృష్టి సారించడం లేదు అంటే పాత మల్లయ్యపాలెం సంబంధించినటువంటి గ్రామస్తులు ఈ విషయం ఈ విషయాన్ని ఆమె దృష్టికి తీసుకువెళ్ళలేదా అంటే అది కూడా లేదు. దాదాపుగా నాలుగైదు సార్లు కూడా ఈ విషయాన్ని ఆమె దృష్టికి తీసుకువెళ్లారు. అమ్మ మా కనీసం ఊర్లో నడవడానికి రోడ్లు కూడా లేవు, మీరు ఎప్పుడో ఎలక్షన్లప్పుడు వచ్చి ఓట్లు వేయమంటా ఉన్నారు, కానీ మా రోడ్లు చూస్తుంటే చాలా దయనీయంగా ఉన్నాయంటూ కూడా ప్రస్తుత పత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యేగా కూడా ప్రస్తుతం ఆమె ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో కూడా పాత మల్లయ్యపాలెంకు సంబంధించినటువంటి రహదారులన్నిటి కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికీ కాంట్రా ఎప్పుడైతే టెండర్లు పిలిచారో అప్పుడే కాంట్రాక్టర్లు కూడా ఈ యొక్క వర్క్ను అప్పుడే అప్పచెప్పడం జరిగింది. కాంట్రాక్టర్లు అయితే మాత్రం వర్క్ తీసుకున్నప్పటికీ కూడా ఆయా సంబంధించినటువంటి నిధులన్నీ కూడా డ్రా చేసుకున్నారు. డ్రా చేసుకుని ఏదైతే రో ఆ ఊరి ఎంట్రన్స్ వరకు మాత్రమే గ్రావెల్ని తోలించారు. అక్కడి నుంచి ఊర్లో వరకు కూడా ఎక్కడా గ్రావెల్ తోలించలేదు. మనం ప్రత్యక్షంగా కూడా మన GREATER GUNTUR VOICE ద్వారా చూపించాం. ఖచ్చితంగా గుంతల్లో ఉన్నటువంటి నీరు చూస్తే నిజంగా మనకే ఒకంత బాధ అనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఇటు నుంచి నడవాలన్నా కూడా గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి కొంతమంది ద్విచక్ర వాహనదారులు అయితే వర్షం పడిందంటే కొంచెం కిందకు వచ్చి కింద పడిపోయే దుస్థితి కూడా ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా కూడా ఈ విషయంపై అధికారులు స్పందించాలి. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా ఖచ్చితంగా స్పందించాలి. ఈ యొక్క ఏదైతే కాంట్రాక్టర్లకు సంబంధించినటువంటి వారందరినీ కూడా పిలిపించి ఈ సంబంధించినటువంటి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగుల వెడల్పు ఉన్నటువంటి రోడ్డుకు సంబంధించినటువంటి నిధులు ఏ విధంగా మీరు దారి మళ్లించారనే విషయం మీద కూడా సంబంధిత అధికారులు అయితే మాత్రం జోక్యం చేసుకోవాలంటూ ఖచ్చితంగా GREATER GUNTUR VOICE అయితే కోరుకుంటా ఉంటుంది. ఇది ప్రస్తుతం పాత మల్లయ్యపాలెంకి సంబంధించిన గ్రౌండ్ రిపోర్ట్. ఏదేమైనా కూడా ఈ విషయంపై ఉన్నతాధికారులు దృష్టి సారిస్తారు అని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క రోడ్డులో ఈ యొక్క రోడ్డుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వర్క్ వర్కులు చేపించి రహదారులు నిర్మిస్తారని చెప్పి కూడా ఖచ్చితంగా మేము భావిస్తా ఉన్నాం.